జై జై వడ్డెర, వడ్డెర నాయకత్వం, వడ్డెర నాయకత్వం, వడ్డెర నాయకత్వం, వడ్డెర నాయకత్వం. పుట్టపర్తి నియోజకవర్గంలో, పుట్టపర్తి నియోజకవర్గంలో, పుట్టపర్తి నియోజకవర్గంలో, పుట్టపర్తి నియోజకవర్గంలో.
జై వడ్డెర! వడ్డెర్ల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వడ్డెర ఐక్యత వర్ధిల్లాలి!
జై వడ్డెర, జై జై వడ్డెర, జై వడ్డెర! వడ్డెర నాయకత్వం, వడ్డెర నాయకత్వం, వడ్డెర నాయకత్వం.
వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఈరోజు ఇక్కడ పుట్టపర్తి నియోజకవర్గానికి రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చిన పుట్టపర్తి నియోజకవర్గం 6 మండలాల వడ్డర్లకి, అదే పక్క నియోజకవర్గం కదిరి నుండి వచ్చిన మా సోదరులు పెద్దలు, కుల పెద్దలకు వాళ్ళకి, హైదరాబాద్ నుండి వచ్చిన ప్రసన్నక్క గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది. రాజకీయ భవిష్యత్తు 2024 రాజకీయ భవిష్యత్తులో ఎమ్మెల్యేగా నిలబడాలనా లేదా ఏ విధంగా ఆలోచన చేద్దాం వడ్డెర కులం గురించి, జాతి గురించి అని చెప్పే దాని మీద ఈరోజు పార్టీలకు అతీతంగా రెండు ప్రధానమైన పార్టీలతో పాటు సిపిఐ, సిపిఎం పార్టీలో ఉన్న మా లీడర్లు కూడా, కుల సంఘ లీడర్లు అందరూ కూడా, కుల సంఘ లీడర్లు, పార్టీ లీడర్లు అందరూ రావడం జరిగింది. అందరి రౌండ్ టేబుల్ సమావేశంలో అందరి అభిప్రాయాలు స్వీకరించాం, అన్నీ నోట్ చేసుకున్నాము. మెజారిటీ పీపుల్స్ ఏ విధంగా అయితే చెప్పింటారో మళ్ళీ కొంతమంది దీనికి ఒక కమిటీ అనేది ఉంది. ఆ కమిటీ ఉండే వాళ్ళము కొంతమంది కూర్చొని బేషరతుగా అందరూ చెప్పిన అభిప్రాయాన్ని, స్వీకరించిన అభిప్రాయాన్ని మెజారిటీ పీపుల్స్ ఏ విధంగా చెప్పారో ఆ విధంగా దానికి మేము కట్టుబడి ఉంటాం. పుట్టపర్తి నియోజకవర్గం ఎప్పుడైనా పుట్టపర్తి నియోజకవర్గం వడ్డెర్ల అడ్డా ఇది. ఈ అడ్డలో వడ్డెర్ల పుట్టపర్తి వడ్డెర్లు ఏ విధమైన నిర్ణయం తీసుకోవాలనేది 2-3 రోజుల్లోనే ఈ సమావేశము కనపరిచిన చెప్పిన అభిప్రాయాన్ని అందరినీ స్వీకరించి మళ్ళీ ప్రెస్ ముందరికి వచ్చి మేము ఎలక్షన్లో కంటెస్ట్ చేయాలన్నా లేదా ఎలక్షన్లో కంటెస్ట్ చేయకుండా ఏ విధంగా అయితే నిర్ణయం తీసుకోవాలనేది తొందరలోనే 2-3 రోజుల్లో మళ్ళీ ప్రెస్ ముందరికి వచ్చి మీకు తెలియజేస్తామని చెప్పుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, కుల పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు వడ్డెర్లు ఈ రాష్ట్రంలో 35 లక్షల మంది జనాభా కలిగి ఉన్నారు. కానీ ఈరోజు వడ్డెర్లను ఇంత దారుణంగా మోసం చేస్తుందని చెప్పేసి ఈ రాజకీయ పార్టీలు మేము భావించలేదు. ఎందుకంటే వెనుకబడిన కులాలు అభివృద్ధి చెందాలంటే కేవలం రాజ్యాధికారంతోనూ సాధ్యమవుతుంది. కాబట్టి వడ్డెర్లు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది. ఎక్కడే కానీ రాజ్యాధికారంలో అవకాశం కల్పించలేకపోవడం, ప్రధాన పార్టీలు ఏదైతే ఉన్నాయో వైఎస్ఆర్సీపీ, టీడీపీ మరి నమ్మించి ఈరోజు పార్టీలకు ఊడిగం చేయించుకొని మాకు అవకాశాలు కల్పించలేకపోవడం చాలా బాధాకరం. ముఖ్యంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశం మా పెద్దల ముఖ్య ఉద్దేశం. వాళ్ళ తీర్మానం ప్రకారంగా భవిష్యత్తు కార్యాచరణ సిద్ధం చేసుకుంటాం. ఎవరైతే మాకు అన్యాయం చేశారో ఆ పార్టీలకు వచ్చే కాలమే సరైన బుద్ధి చెప్తాం. ఆ దిశగా వడ్డెర్ల యొక్క ముఖ్య నాయకుల అభిప్రాయాలను తీసుకొని మరి ఇండిపెండెంట్గా మరి ఏదైనా పార్టీ వలన మేము ముందుకెళ్ళి పోటీ చేయాలన్న ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా వడ్డెర బిడ్డ ప్రతి ఒక్కరూ కూడా మన కులానికి జరిగిన అన్యాయం, మన కులాలకు జరిగిన నష్టం పైన ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి రేపొద్దున భవిష్యత్తులో వడ్డెర బిడ్డ స్వతంత్రంగా కానీ మరి పార్టీ అభ్యర్థిగా కానీ పోటీ చేస్తే మీ యొక్క అమూల్యమైన ఓటు వడ్డెర బిడ్డకు వేసి మన కులానికే మన ఓటు, మన ఓటు మన కులానికి అనే విధంగా ముందుకు పోతే ఖచ్చితంగా భవిష్యత్తు తరాలకు మన కులం అభివృద్ధి అవుతుంది రాజకీయంగా, ఆర్థికంగా అని చెప్పేసి నేను బలంగా నమ్ముతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గంలో 6 మండలాలు మున్సిపాలిటీ మా కుల పెద్దలందరూ వచ్చి రౌండ్ టేబుల్గా ఏర్పాటు చేసుకున్నాము. రాజకీయంగా ఏ విధంగా ముందుకు పోవాలని, ఎట్లా చేద్దాము, ప్రధానమైన పార్టీలు మనకు అన్యాయం చేసినాయి, మనం ఏ విధంగా పోతే మనం ముందుకు పోతామనే ఒక చర్చా వేదికగా పెట్టుకున్నాము. ఆ విధంగా మేము దిశానాలు మాట్లాడుకున్నాము.
త్వరలో అది పార్టీ తరపున లేదంటే ఇండిపెండెంట్గాను ఖచ్చితంగా మేము పోటీ చేయదలుచుకున్నాము. పోటీ చేసి ప్రధానమైన పార్టీల్ని వాళ్ళని ఏ విధంగా అయినా సరే, నెక్స్ట్ అయినా సరే, ఇప్పుడైనా సరే వాళ్ళ గుండెల్లో రైలు పడగొట్టే దానికే మేము ముందుకు పోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అది ఏ పార్టీ టికెట్ ఇస్తుందో ఆ పార్టీ తరపున కూడా మేము పోటీ చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. లేకపోతే ఇండిపెండెంట్ కూడా పోటీ చేసి 6 మండలాలు మేము తిరిగి బలోపేతం చేసి మా వడ్డెర ఓట్ బ్యాంకుని ఖచ్చితంగా మేము బలోపేతం చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి, ప్రతి ఒక్కరూ బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ అగ్రవర్ణాలు కూడా మా మీద ఎంతో ప్రేమగా ఉన్నారు. అయ్యా, మీరు ఏ విధంగా అయినా పోటీ చేయండి, మేము ఎంట మేము ఉంటాము, ఖచ్చితంగా మిమ్మల్ని ఇండిపెండెంట్గా కానీ పార్టీ తరపున ఏదైనా తెచ్చుకుంటే కూడా మీరు ఎలక్షన్లు కంటెంట్ చేయండి, నామినేషన్ వేయండి, మీ వెంట మేము ఉంటామని చెప్పి చాలామంది కులస్తులు కూడా మాకు ఎంతో భరోసా కలిగిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడున్న పరిస్థితులు అలాంటివి. బీసీలు ఎస్సీ ఎస్టీలు విసిగించిపోయినారు. అందులో ఇంకోటి, చాలామంది కళ్ళారా చూశారు వాళ్ళు వడ్డెర సోదరులకి ఖచ్చితంగా ఈసారి టికెట్ టీడీపీ టికెట్ ఇస్తున్నారు, వాళ్ళకి ఏదో రకంగా అండ ఉందాము, వాళ్ళని ఖచ్చితంగా అసెంబ్లీకి పంపిద్దామని చెప్పేసి బీసీ సోదరులు కానీ ఎస్సీ సోదరులు కానీ ప్రతి ఒక్కరూ మాకు భరోసా కలిగించినారు అప్పట్లోనే. అయితే మోసం చేశారు. అయినా సరే మీరు నిరుత్సాహపడద్దండి, మీ వెంట మేము ఉన్నాము, మేము ఖచ్చితంగా మీకు సపోర్ట్గా చేస్తాము, మిమ్మల్ని మేము గెలిపించే దిశగా తీసుకెళ్తామని చెప్పేసి ప్రతి ఒక్కరూ మాకు హామీ కూడా ఇచ్చినారు, భరోసా కలిగించినారు. వాళ్ళ ఉద్దేశ ప్రకారంగానే ప్రతి ఒక్కరూ మా కులస్తులు కూడా మంచి ధైర్యం కలిగిస్తున్నారు. మనమంటూ ఏందనేది నిర్ణయించుకొని మన సత్తా ఏందనేది, సత్తా వడ్డెర బిడ్డ అనేది ఏందనేది నిరూపించుకోవాల్సిన దిశగా మనం ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మా వాళ్ళు కూడా నిర్ణయించినారు. ఆ విధంగానే మేము ముందుకు పోతాము. రేపు మన్నాట్లో కూడా కార్యాచరణలో ఏ విధంగా ముందుకు పోవాలనేది కూడా మేము ప్రెస్ ద్వారా గుండా నిర్ణయించి ప్రకటన చేస్తాం.
నా పేరు మల్లి ప్రసూనాంబ, హైదరాబాద్. నేను తెలంగాణ మొత్తానికి వైస్ ప్రెసిడెంట్ ఆర్పిఐ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ ఇస్తున్నారు. ఇంకా కొన్ని పార్టీలు కూడా టికెట్లు ఇవ్వడానికి నాకు సన్నిసిద్ధంగా ఉన్నాయి. మా వాళ్ళకి ఇప్పుడు ప్రభుత్వాలు కలమేల్కొని మా వాళ్ళని పిలిచి టికెట్లు ఇచ్చినచో మేము మద్దతు ప్రకటించి మేము ముందుకెళ్ళటానికి సంసిద్ధంగా ఉన్నాం. మా వాళ్ళ అనుమతితోటి, అది కూడా నా అభిప్రాయం కాదు, మా వాళ్ళ అనుమతితోటి. అలా కాని పక్షంలో మేము ఏదో ఒక పార్టీ నుంచి ప్రతి ఏరియాలో మా వాళ్ళని నిలబెడతాము. మా కులమే కాదు, మా పక్క కులాలను కూడా చీలుస్తానని నేను ఈ సందర్భంగా చెప్పటం జరుగుతుంది.
మీడియా మిత్రులకు నమస్కారాలు.
ఈరోజు సత్యసాయి పుట్టపర్తి జిల్లాలో వడ్డెర కుల బంధువుల మధ్య ఏర్పాటు చేసిన రాజకీయ రౌండ్ టేబుల్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన సందర్భంగా రాజకీయం భవిష్యత్తు ఈ నేపథ్యంలో వడ్డెర కులస్తులకు జరిగిన అన్యాయాన్ని, తర్వాత మన వడ్డెర్లు తీసుకోవాల్సిన నిర్ణయము, భవిష్యత్తు కార్యాచరణ గురించి ఈరోజు చర్చ వేదికలో తమ తమ అభిప్రాయాలు ఈ పుట్టపర్తి నియోజకవర్గ పరిధిలో ఉండే మండలాల నుంచి వచ్చిన కుల బంధువులందరూ వెలుబుచ్చారు. వీరితో పాటు పక్క జిల్లాల నుంచి కూడా వచ్చారు. మరి ముఖ్యంగా ఈరోజు వడ్డెర కుల బంధువుల యొక్క నిర్ణయం ఎటువంటి పరిస్థితుల్లో మారదని, హిందూపూర్ పార్లమెంటు పరిధిలో ఉండే 7 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి పార్లమెంటుతో సహా ప్రతి ఒక్కరూ మేము నిలబడి ఖచ్చితంగా పోటీ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. పోటీలో ఎటువంటి పరిస్థితుల్లో మార్పు అనేది ఉండదు, విరమించుకునేది ఉండదు, గట్టి పోటీ ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత. జై వడ్డెర, జై జై వడ్డెర, జై జై వడ్డెర, జై జై వడ్డెర.